హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు జనవరి థర్డ్ సాటర్డే వచ్చింది కదా. ఈరోజు మా పెద్దోడు బర్త్డే అండి. బర్త్డే సాటర్డే వచ్చింది కాబట్టి ఈరోజు మా ఊరి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకొచ్చానండి పిల్లలిద్దరిని. వెంకటేశ్వర స్వామి గుడి, శివాలయం రెండు ఒక చోటే ఉంటాయి. మా ఊరి శివాలయం మాత్రం బయట నుంచి చూసేసరికి మనసుకి ఎంత బాగుంటుందోనండి, చాలా ఆనందంగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చేసరికి. చాలా బాగుంటుంది గుడి మాత్రం. పెద్దోడు పుట్టడం కూడా శనివారం రోజే పుట్టాడండి. ఈసారి బర్త్డే కూడా శనివారమే వచ్చింది. ఇంకా అది కూడా చాలా బాగా అనిపించింది. ఈరోజు శివముక్కోటి అంట కదండి. ముందు నాకైతే అసలు తెలీదు. జనవరి థర్డ్ సాటర్డే శివముక్కోటి పౌర్ణమి అంటే చాలా మంచిదంట. నాకు ముందు రోజే తెలిసింది. ముందుగా మా ఊరి శివాలయంలోకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నాము. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుని, ఇంకా తర్వాత ఇక్కడి నుంచే అంటే గుడి దగ్గర నుంచే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా వాళ్ళతో పాటు బ్యాగులు కూడా తీసి తెచ్చేసుకున్నారు గుడికి. గుడి పక్కంట ఇలా రెండు చెరువులు ఉంటాయండి. చాలా బాగుంటుంది. మా ఊరు మధ్యలోనే చెరువులు ఉంటాయి, రెండు చెరువులు. ఇంక ఇదొక చెరువ, ఈ రోడ్డుకి అటువైపు ఒక చెరువు ఉంటుంది. ఈ రెండు చెరువులకి మధ్యలో రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డుకి చివరికంటే వెళ్ళిపోయారంటే పిల్లలు స్కూల్ వచ్చేస్తుంది. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఉదయాన్నే లేచి హడావిడిగా కొన్ని పనులు అయితే చేసుకుని పిల్లలిద్దరినీ గుడికి తీసుకెళ్ళాం తాతయ్య నేనును. ఇంకా అక్కడి నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. నిన్న మా పెద్దోడు బర్త్డే అని యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను వాట్సాప్లోను ఒక పోస్ట్ పెట్టేసరికి ఎంతమంది విష్ చేశారోనండి. విష్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. మా పెద్దోడు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు వాడికి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచిగా భవిష్యత్తును కూడా దయచేయాలని కోరుకున్నానండి. మీరందరూ కూడా మా పెద్దోడిని బ్లెస్ చేయండి. మీ అందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలండి. ఆ దేవుడి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా అలా ఉదయం పూట పూజ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టలేదని చెప్పాను కదండి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర పూజ చేసుకుని మెయిన్ టిఫిన్ చేసి టీ తాగి ఇంట్లో పని అంతా అయ్యేసరికి మళ్ళీ కాసేపు ఖాళీగా కూర్చున్నామా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోతుంది. వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టలేదు కదా. అందులోనూ మా ఆయన కూడా పొలాన జీడిమామిడి తోటకి నీళ్ళు ఆడుతున్నారు. నేను ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నానంటే ఉదయం ఎనిమిది గంటలు అయ్యేసరికి పిల్లలకి లంచ్ బాక్సులు మా ఆయన క్యారేజీ పెట్టేస్తుంటే తనేమో పొలం వెళ్ళిపోతున్నారు, వీళ్ళేమో స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నేను వంట చేయలేదంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి వాళ్ళు ముగ్గురు వచ్చి వంట రెడీ అవ్వలేదంటే నన్ను కొట్టేలా చూస్తారు ఇప్పుడు. ఇంక అందుకని అవన్నీ గుర్తొచ్చి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్లోకి నేను కాలీఫ్లవర్తో బిర్యానీ చేశానండి. ఎంత బాగుందోనండి. గుడికి వెళ్ళినప్పుడు మనం నాన్ వెజ్ తినం కాబట్టి ఆ రోజు బర్త్డే కదా, పిల్లలకి ఏం చేసి పెట్టలేదు, నాన్ వెజ్ వండలేదు అనేసి ఫీల్ అవ్వకుండా ఇలా కాలీఫ్లవర్ బిర్యానీ లాంటివి ఇలాంటివి చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా కొంచెం చవకగానే వస్తుందండి. సీజన్ అనుకుంట కదా, ఎక్కువగా కాలీఫ్లవర్ ఎక్కువ దొరుకుతాయి, ఇంకా తక్కువ రేటుకే వస్తాయి కదా. ఇలా తక్కువ రేటుకే మనకి కాలీఫ్లవర్ దొరికినప్పుడు మనం దాంతో నిల్వ పచ్చడి పెట్టుకోవడం కానీ, ఇలా ఎక్కువ పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకుని ఇలా బిర్యానీ లాంటివి చేసుకున్నామంటే ఇష్టంగా తినచ్చు. చాలామంది ఇష్టపడరు, కాకపోతే నాకు మాత్రం కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అందరం కూడా ఇష్టంగానే తింటాము. ఇంక ఈరోజు బిర్యానీ చేస్తున్నాను కదా, అది కూడా నేను చాలా సింపుల్ ప్రాసెస్లో ఒకే దెబ్బకి రెండు పెట్టలు అంటారు చూసారా, అలా కుక్కర్లోనే చాలా సింపుల్గా చేసేసుకునేలా చూపిస్తానండి. అంటే బిర్యానీ చేసామంటే ఎక్కువ గిన్నెలు చేసేస్తాం కదా, అలా కాకుండా డైరెక్ట్గా కుక్కర్లోనే కలిపేసి ఒక కుక్కర్తోనే పని అయిపోయేలా చూద్దాం ఇప్పుడు. ఇంకా తాతయ్యకేమో ఈరోజు కరివేపాకు మునగాకు పొడి చేద్దామనేసి కరివేపాకును దూసి పెట్టమంటే బయట తాతయ్య కరివేపాకును దోస్తున్నారు. ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వచ్చి గ్యాస్ స్టవ్ చిరాగ్గా ఉందంటే మళ్ళీ పనులన్నీ చేయబుద్ధి అవ్వదు, అసలు వంట చేయాలంటేనే ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా అందుకని మొత్తం ఒకసారి కిచెన్ అంతా కూడా ఎక్కడొక్కడ సర్దేసుకుని శుభ్రంగా తుడిచిపెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి కాలీఫ్లవర్ బిర్యానీ కోసం ముందుగా కుక్కర్ని తీసేసుకుని కుక్కర్లో కాలీఫ్లవర్ని పెద్ద పెద్ద ముక్కల్లా తీసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కల్లా విడిచేసుకున్నా కానీ అవి మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా, అందులో కలిసిపోతుంది. అందుకని మనం పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్న రెండు కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. అదే పెద్ద సైజులో ఉంటే కనుక ఒక కాలీఫ్లవర్ని తీసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని ఈ కాలీఫ్లవర్లో వేసుకున్నాను. ఆ తర్వాత చిటికెడంత పసుపు, ఇంకా రెండు స్పూన్ల కారం, రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా తర్వాత ఆచి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఒక బిర్యానీ మసాలా ప్యాకెట్ని కూడా వేసేసుకున్నాను. ఇంకా మనం బిర్యానీ ఎలా చేస్తామో అలానేనండి. ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి వేసాను, అర స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేసాను, ఇంకా పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనం ఏ బిర్యానీ చేసినా కానీ పెరుగు వేసుకుని కలుపుకుంటే మంచి రుచి వస్తుందండి. ఈ కాలీఫ్లవర్ బిర్యానీలో కూడా నేను మూడు గరిటెల వరకు గడ్డ పెరుగును వేసుకున్నాను. ఒక నిమ్మ చెక్కను కూడా పిండేసుకున్నాను. ఆ తర్వాత ఏమో కొంచెం కొత్తిమీరను కూడా వేసేసాను. ఆ తర్వాత ఫైనల్గా హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. అందులో వచ్చే టేస్టింగ్ సాల్ట్ మాత్రం అస్సలు వాడనండి, పక్కన పడేస్తాను. ఇంకా ఈ బిర్యానీ ఆకులకేమో పిన్ను కొట్టేస్తున్నారండి. నాకు చాలా భయం వేస్తుంది ప్యాకెట్ వేసినప్పుడు. ఒక్కోసారి ఏంటంటే ఆ రెండు మూడు ఆకులకి కలిపి పిన్ను కొట్టేస్తున్నారు, చూసుకుని వేసుకోవాలి. మసాలా సరుకులు కూడా ఇప్పుడే వేసేసాను. ఇంకా నాలుగు గరిటెల వరకు నూనెను కూడా వేసేసాను. ఇప్పుడు మనకి బిర్యానీకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఆలోచించుకుని అన్నిటిని ఒకేసారి వేసేసుకున్నానండి. ఇంకా వేసే పని ఏమీ లేదు. ఇవన్నీ వేసేసి మనం ఒక అరగంట సేపు అయినా మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో బిర్యానీ అయిపోతుందండి. చికెన్ బిర్యానీ అయినా కానీ ఇదే ప్రాసెస్లో చేసామంటే సింపుల్గా అయిపోతుంది. ఇంకా వీటన్నిటిని కాసేపు మగ్గించేసుకోవాలి. ఇక్కడ పక్క స్టవ్ మీద ఏమో తాతయ్యకి కరివేపాకు మునగాకు పొడి చేద్దామని వాటిని కూడా వేయించేస్తున్నాను. ఇంకా పది నిమిషాలకి ఇదిగోండి ఇలా దగ్గరగా అయిపోయి మొత్తం కాలీఫ్లవరు అన్నీ ఉడికిపోతూ ఉంటాయి. చికెన్ బిర్యానీ చేసినప్పుడు ఎలా ఉడికిస్తామో అలాగనమాట. ఇంక ఇప్పుడు ఇందులో ఒకటికి రెండు చొప్పున నీళ్ళను కూడా వేసేసుకుంటున్నాను. సోనా మసూరి బియ్యంతో మనం బిర్యానీ చేసుకుంటే ఒకటికి రెండు చొప్పున నీళ్ళు వేసుకోవాలి. బాస్మతి రైస్తో చేసుకుంటే కనుక ఒకటికి ఒకటిన్నర చొప్పున నీళ్ళను వేసుకోవాలి. ఏ బియ్యంతో చేసుకున్నా కానీ మనం ఒక అరగంట సేపు బియ్యాన్ని కూడా కడిగేసి నానబెట్టామంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఒకటికి రెండు చొప్పున నీళ్ళు వేసేసాను కదా, నీళ్ళు మరుగుతున్నప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాను. కాస్త తక్కువగానే ఉంది, ఇంకా అందుకని కాస్త కల్లుప్పును కూడా వేసుకుంటున్నాను. కావలసిన పదార్థాలన్నీ ఒకేసారి వేసేసాం కాబట్టి చేయడం చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంక ఇలా నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వేయించామంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఈ కాలీఫ్లవర్ biryani పిల్లల లంచ్ బాక్స్లో కూడా మంచి రెసిపీ అండి. పిల్లలకి ఇలా స్కూల్లోకి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనం కొంచెం తక్కువగా స్పైసెస్ వేసుకొని ఉడకబెట్టిన అన్నాన్ని వేసేసి కలిపేసామంటే తొందరగా లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. ఇంకెలా నేను కాలీఫ్లవర్ biryani చేశాను. రెండు విజిల్స్ వస్తే దీని పని అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి కుక్కర్ విజిల్ పెట్టానండి. ఇంకా పక్కనేమో నేను ఇందులోకి పెరుగు చట్నీ కలుపుతున్నాను. కాలీఫ్లవర్ బిర్యానీలోకి మనం ప్రత్యేకంగా కూర ఏమీ వండనవసరం లేదు, పెరుగు చట్నీ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా మా ఆయనను పిల్లలిద్దరు ముగ్గురు వచ్చేసారు. ముగ్గురికి భోజనం పెట్టేశానండి. ఇప్పటికీ అమ్మయ్య అనిపించిందండి. వాళ్ళకి భోజనం పెట్టేసి ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేసి ఇప్పుడు నేను ప్రశాంతంగా నేను కూడా బిర్యానీ అయితే తినేస్తున్నాను. కొన్ని వంటలనేమో అలా చూసి చెప్పేయచ్చండి దాని రుచి ఎలా ఉందనేసి. కొన్ని వంటలేమో వచ్చే వాసనని బట్టి కూడా చెప్పేయచ్చు కదా రుచి ఎలా ఉందనేసి. ఇంకా చాలా బాగుందండి బిర్యానీ అయితే, భలే నచ్చేసింది మా వాళ్ళందరికీ. ఇంకా సీత ఏంటి ఇది ఏమన్నా ఒక స్టైలా, ఫ్లవర్ ఎక్కడో పట్టుకెళ్ళి పైన పెట్టింది ఏంటి అనేసి అనుకుంటున్నారేమో. నేను కూడా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే చూశానండి. ఇందాక పిల్లలు వచ్చి భోజనం చేసేటప్పుడు నా తలలో ఉన్న పువ్వు ఒకటి కింద పడిపోయింది. మా చిన్నోడేమో ఉన్న ఉన్న కాడ ఉండడు కదా, ఆ కింద పడిన పువ్వు పట్టుకొచ్చి నా తలలో పైన పెట్టినట్టున్నాడు. ఈ హడావుడిలో నేను చూసుకోలేదు.
ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసి చాలా నవ్వొచ్చిందండి. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు మా చిన్నోడు. ఇంకా అలా మధ్యాహ్నం పూట భోజనం అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని పనులుంటే చేసుకున్నాను తప్ప కాసేపు కూడా రెస్ట్ ఏమీ తీసుకోలేదండి. చాలా తొందరగా నేను ఇప్పుడు మళ్ళీ ఇంటి చుట్టూరు తుడిచేసుకుని కలాపు చిమ్మి ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు శనివారం కదా. సంక్రాంతి నెల పట్టిన తర్వాత ఈ నెలలో నాలుగు శనివారాలు వస్తాయి కదా. నాలుగు శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామిని పల్లకిలో ఊరేగిస్తారండి మా ఊర్లోను. ఈ నాలుగు శనివారాలు కూడా పళ్ళు పలహారాలు ఇచ్చుకుంటారు స్వామికి. ఇంకా అందుకని పల్లకిలో దేవుడు వస్తాడు కదా అనేసి చాలా తొందరగా పనులు చేసేస్తున్నాను. అందులోనే ఈరోజు పెద్దోడు బర్త్డే కదా, కేక్ కటింగ్ అని పిల్లల హడావిడి అది కూడా చాలా ఉంటుంది. అందులోనూ ఈ మధ్యన అమ్మమ్మ కూడా అంతగా తిరగట్లేదు, నడుము నొప్పి ఎక్కువగా ఉందనేసి ఎక్కువగా రెస్ట్లోనే ఉంటుంది. ఇంటి పని మొత్తం నా ఒక్క దాని మీదే ఉంటుందండి, చేయడానికి చాలా కష్టమవుతుంది. ఇంత పెద్ద ఇల్లు, ఇల్లంతా తుడుచుకోవడం, ఇలాంటి వీడియోస్ తీసుకోవడం, అందులోనూ పిల్లలు, తాతయ్య, క్యారేజీలని చాలా పని ఎక్కువైపోతుంది. అందుకనే ఒకరోజు వీడియో కూడా పెట్టలేకపోతున్నానండి. ఇంటి పని అన్నిటిలోనూ ఏ ఒక్క పని మానేసినా ఏ రోజు కుదరదు కదండి. అన్ని పనులు ఆడవాళ్ళ మీదే ఉంటాయి. ఇంకా ఇంటి చుట్టూరు ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇల్లంతా మాప్ పెట్టుకోవడం, వంటలు చేయడం, వీడియోస్ తీసుకోవడం, ఈ పనులన్నీ చేసేది నేనేనా అనేసి నా మీద నాకే అనుమానం వస్తుందండి ఒక్కోసారి. ఇంకా ఈరోజు మాత్రం అసలు రెస్ట్ అనేది ఏమీ లేదండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా అలా ఒక్క లెక్కన పని చేస్తానే ఉన్నాను. ఇంకా చుట్టూరు తుడిచేసుకుని కలాపు జిమ్మి చాలా సింపుల్గానే ముగ్గులు పెట్టేస్తున్నానండి చేయలేక. ఇది వరకైతే చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్నండి. నాకు పెళ్ళి అవ్వక ముందైనా పెళ్ళైన తర్వాత కూడా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే ముగ్గు పెట్టడం అంటే ఎంత ఇంట్రెస్ట్గా పెట్టేదాన్నో, ఎన్ని మోడల్స్లోనూ ఎంత పెద్ద పెద్ద ముగ్గులైనా పెట్టేసేదాన్నండి. కొన్ని రోజుల నుండే కాదు, కొన్ని సంవత్సరాల నుండే ముగ్గులు పెట్టడం అయితే బాగా మానేశానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ముగ్గు పెట్టడం రాదనుకోండి, దీనికి ముగ్గు పెట్టడమే రాదు, ఎలా పెడుతుంది అలా పెడుతుంది అనేసి అంటారు. మనం ముగ్గు బాగా పెట్టామంటే ముగ్గును చూసి కూడా ఈర్ష్యపడే వాళ్ళు ఉంటున్నారండి. అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది నాకు. ఎందుకు వచ్చింది తిప్పల్లే, టైం వేస్ట్ ఎందుకులే అనేసి చిన్న చిన్న ముగ్గులే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు లోపలికి వచ్చేసి పొటాటో కట్లెట్స్ కూడా చేస్తున్నానండి. మా పెద్దోడు బర్త్డే కదా, ఏం చేయనమ్మా స్కూల్ నుంచి వచ్చేసరికి అనేసి అడిగితే, మధ్యాహ్నం ఇంటికి వచ్చారు కదా అప్పుడు, ఇంక పొటాటో కట్లెట్స్ చేయమ్మా అనేసి అడిగాడు. బంగాళదుంపని ఉడకబెట్టేసి అది స్మాష్ చేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు, గోధుమ పిండి, ఇంకా చికెన్ మసాలా ఇవన్నీ వేసి కలిపేసుకుని ఇలా ఆయిల్లో కాల్ చేసామంటే పొటాటో కట్లెట్స్ రెడీ అయిపోతాయి. కొంచెం టమాటో కెచప్ వేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేను క్లియర్గా ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే చాలా హడావుడిగా ఉంది కాబట్టి క్లియర్గా అయితే చూపించలేదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టేసి ఆ తర్వాత నేను ఇంట్లో వంట కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు సాయంత్రం కేక్ కటింగ్కి అంతా రెడీ చేసేస్తున్నాము. ఈ లోపల దేవుడి ఊరేగింపు కూడా వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పటికే రెండు శనివారాలు అయితే అయిపోయాయండి, మీతో వీడియోలో షేర్ చేయలేకపోయాను. ఇది మూడవ శనివారం. ఈరోజు పెద్దోడి బర్త్డే కదా, వాడితోటే స్వామికి పళ్ళు పలహారాలు అయితే ఇప్పించాము. ప్రతి ఊళ్ళోనూ ఇలానే జరుగుతుందో లేదో మరి నాకు తెలియదండి. ఇక్కడ మా ఊర్లో మాత్రం సంక్రాంతి నెలలో ప్రతి శనివారం పల్లకిలో దేవుణ్ణి ఊరేగిస్తారు.
గని
అందరూ వచ్చేసారా? ఇంట్లో అమ్మాయిలుండి ఇలా బర్త్డేస్ అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అమ్మాయిలే వస్తే నాకు తెలిసి ఇల్లు చాలా సైలెంట్గా ఉంటుందేమో. కానీ మాకేమో ఇద్దరు అబ్బాయిలు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అబ్బాయిలే కదండి. ఇంతమంది మగపిల్లలు కలిసారంటే ఎంత అల్లరి కింద ఉంటారో అనండి. వీళ్ళ బర్త్డే అంటేనే భయం వేస్తుంది మనకి, అంత గోల కింద ఉంటారు. ఇంకా ఇదిగో ముందుగా అక్షింతలు అయితే వేస్తున్నాము. అక్షింతలు వేస్తుంటే మా పెద్దోడేమో కాలికి దండం పెట్టుకుంటున్నాడు. పెట్టుకోమని కూడా మేమేం చెప్పలేదండి వాడికి. కానీ మంచోడండి మా పెద్దోడు, అమాయకుడు పాపం. అమాయకుడు అంటే అసలు ఏమీ తెలియదని కాదు, అన్నీ తెలుసు. కాకపోతే అంతలా కోపం ఇచ్చాడో, మనం తిట్టేసినా కానీ అంత కోపం ఉండదు. మంచోడు మా పెద్దోడు. చిన్నోడు అంటారా మాటకి మాట సమాధానం చెప్పేస్తాడు. వాడు ఏమనుకున్నాడో అదే చేస్తాడు చిన్నోడైతేని. పాపం పెద్దోడు అలా కాదు, మనం ఏది చెప్తే అది చేస్తాడు, చాలా సైలెంట్గా ఉంటాడు.
అత్తయ్య దగ్గర రానా?
మరీనా మరీ వద్దులే అలా ఉంచి.
ఆగరా, తీయొద్దా? తినేస్తా.
ఇలా బర్త్డేకి కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. పెద్దోడు చిన్న పిల్లోడప్పుడు ఫస్ట్ బర్త్డే దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ వరకు కూడా మాకున్నంతలో మాకు మేము చేయగలిగినంతలోనే ఆ వెనకాల డెకరేషన్ అనేది చేసేవాళ్ళం ఇద్దరికీ. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా చేయలేక మానేసాము. ఎలానో పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, మనం డెకరేషన్ చేసామంటే మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే రెండు మూడు గంటలు వాటితోనే సరిపోతుందండి. ఇంకా వాళ్ళ నానేమో పొలాన్ని తడాడుతున్నారు, పొలం నుంచి వచ్చేసరికి ఆరైపోయింది. ఇంకా మళ్ళీ అప్పుడు డెకరేషన్ చేయాలంటే ఓపిక లేక ఇక నేనే అన్నాను ఏం వద్దులే వెనకాల అలా ఉంచేద్దాం అనేసి. పిల్లలిద్దరికీ ఫస్ట్ బర్త్డే దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ వరకు కూడా, మొన్న చిన్నోడు బర్త్డే కూడా ఏదో ఒకటి చేసేదాన్ని కదా నేను, సేమియా కేసరానో లేదంటే గులాబ్ జామ్స్ అనో, పిల్లలు చిన్నపిల్లప్పుడు ఇక బిర్యానీ చేసి పెట్టడం అనో, తర్వాత పులిహోర చేయడం అనో, ఇలా ఏదో ఒకటి చేస్తున్నాను ప్రతి సంవత్సరమును. ఇంక ఈసారి ఏంటంటే వాడి బర్త్డేకి కేకు, చాక్లెట్స్, బిస్కెట్లు, ఇంకా మిక్చర్ తెప్పించానండి. ఇంకా ఇవి మాత్రం పిల్లలకి ఇస్తున్నాము. ఇంకా నేను ఇంట్లో చేసే ఓపిక అయితే నాకు లేక ఇంకేమీ చేయలేదు. బర్త్డే అయ్యాక వాళ్ళ ఫ్రెండ్స్ ఏమిస్తారా అనేసి పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారండి. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా గిఫ్ట్లు ఇస్తున్నారు. మా తమ్ముడు కూడా ఒక గిఫ్ట్ పంపించాడు ఈరోజు. క్రికెట్ బ్యాట్ అడిగాడంటే ఇదివరకు వీడు, అందుకని మా తమ్ముడు వాడికి తెలియకుండా సర్ప్రైజ్గా ఇవ్వక్క అనేసి క్రికెట్ బ్యాట్ అయితే పంపించాడండి.
నచ్చి నచ్చిందా గిఫ్ట్? ఎక్స్పెక్ట్ చేసావా? ఇది వరకు ఎప్పుడు కావాలని అడిగేవంట కదా.
గదిలో తిరుగుతున్నాను నేను.
అదే బ్యాటా? ఓకే. నవ్వొచ్చేస్తుంది.
వాడికి కళ్ళు మూసేసి అప్పుడు బ్యాట్ తీసుకొచ్చి ఇచ్చానండి. ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాడంటే తెగ మురిసిపోయాడు. కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. నాకు ఎంత బాధ అనిపించేస్తుందంటే, ఇక్కడ వీడియో తీసిన అబ్బాయి అయితే కరెక్ట్గా ఆ టైంలోనే వీడియో ఆన్ చేయలేదనుకుంటా, ఇంకా అందుకని ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. తెగ మురిసిపోయాడు మా పెద్దోడు. తర్వాత చెప్పాడు నాకు, అమ్మ మాయ పంపించిన గిఫ్ట్ చూసి నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగేసాయమ్మా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా, మా ఆయనకి చాలా thanks చెప్పాలమ్మా అనేసి తెగ మురిసిపోయాడండి. ఇలాంటి చిన్న చిన్నవే కదా పిల్లలకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. మా తమ్ముడికి మా పిల్లలిద్దరంటే ఎంత పిచ్చోనండి, చాలా ఇష్టం వాడికి. ఎంతైనా మేనమామ కదా. పిల్లలకు కూడా అంతే. ఇప్పుడు ఎంతమందిలో ఉండి అడిగినా కానీ నేను ఇష్టమా, వాళ్ళ నాన్న ఇష్టమా, మా ఇష్టమా అంటే వాళ్ళ మాయ పేరే చెప్తారు. చాలా ఇష్టం వాళ్ళకు కూడాను. ఇంక ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. వీడియో లెంత్ కూడా కాస్త ఎక్కువ అయిపోయింది, కానీ బర్త్డే వీడియో కదా, పిల్లలకి అలా మెమరీగా ఉంటుంది కదా అనేసి వీడియో లెంత్ ఎక్కువైనా కానీ అలానే ఉంచేసాను. ఇంకా ఇప్పటి వరకు వీడియోని చూసారంటే చాలా thanks అండి చూసిన వాళ్ళందరికీ. అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.